V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తుఫాన్ ప్రభావంతో తెనాలి నియోజకవర్గంలోని పంట పొలాలు నీట మునిగాయి. నోటికాడికి వచ్చిన పంట నీటిపాలైంది. రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. ఎటు చూసినా పంట నేలవాలిపోయింది. పంట పొలాలు నీటితో నిండిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో వరి కోతలు పూర్తయినా ఓదెలు నీటిపైన తేలుతున్నాయి. కొన్ని చోట్ల యంత్రాలతో పంట కోసి రోడ్డు పక్కన ఆరబోశారు. అవి కూడా వర్షానికి తడిచిపోయాయి. ఈ సందర్భంగా తెనాలి, కొల్లిపర మండలాల రైతులను జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు కలిసి పరామర్శించారు. తెనాలి ఐతానగర్, నేలపాడు, బుర్రిపాలెం, చక్రాయపాలెం, కొల్లిపర, అత్తోట తదితర గ్రామాల్లో పర్యటించారు. నీట మునిగిన పొలాల్లోని నీటిని మోటార్లతో తోడిపోసుకుంటున్న రైతుల్ని పలకరించారు. అదేవిధంగా కొందరు రైతులు నీటిలో మునిగిన వరి కంకులను నాదెండ్ల మనోహర్కు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు చూపించి తమ బాధను వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల తడిచిన ధాన్యాన్ని రోడ్ల ప్రక్కనే ఆరబోసుకున్నారు. వాటిని కూడా వీరిద్దరికి చూపించారు రైతులు. తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, మీరు అధైర్యపడవద్దని రైతులకు మాటిచ్చి వారిని ఓదార్చారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు విలేకరులతో మాట్లాడారు.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో.
లక్షలు పెట్టి బంగారం కొని బలాదూరుగా ఎవరున్నా నువ్వు పండించే ధాన్యమే లేకుంటే అందరూ శూన్యమే. కోట్లు పెట్టి బిల్డింగులు కట్టి అందులో తుల తూగుతూ ఉన్నా ఆకలైతే నీ అన్నమే లేకుంటే అందరి బతుకులు సున్నమే. రాజులు మంత్రులు బలిసిన వాళ్ళు ఎవరైనా నీ మట్టిలో పంటే లేకుంటే ఇక మన్నేలే. ఓ పంచభక్ష పరమాన్నం తిని నిన్ను పట్టించుకునే వాడు లేడు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికో. విత్తనాలు కల్తీ చేసి నీ రక్తాన్ని పంచుకుంటారు. దిగుబడి రాక రేటే లేదని రోడ్డు మీద నెడతారు. కల్తీ పురుగు మందులనే నీకు కట్టబెడతారు. నువ్వు చేసిన అప్పే తీర్చకుంటే ఆ పురుగు మందు తాపిస్తారు. దేశానికే అన్నం పెట్టే రైతన్నా, నీ విలువే తెలిసి న్యాయం జరిగేదెప్పుడన్నా. ఓ మట్టినే నమ్ముకున్న నిన్ను మట్టిలో కలిపేస్తున్నారు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవునికి ఎందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది చితికు.
తుఫాన్ వల్ల రైతాంగం పండించిన పంటలు తడిసిపోయి తీవ్రంగా నష్టపోయారని సబ్ కలెక్టర్ గీతాంజలి శర్మకు వివరించారు జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు. ప్రభుత్వం తరపున పంట పొలాలు పరిశీలించి పంట నష్టం అంచనా వేసి నివేదికను ప్రభుత్వానికి పంపించాలని కోరారు మనోహర్, ఆలపాటి రాజా. తుఫాన్ వల్ల వర్షంతో తడిసిన ధాన్యాన్ని, రంగు మారిన, ముక్కిపోయిన, మొలకొచ్చిన ధాన్యాన్ని ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేయాలని కోరారు. ప్రభుత్వం తక్షణం ఆర్థిక సహాయం కింద రైతాంగాన్ని ఆదుకోవాలని సబ్ కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
ఈరోజు సబ్ కలెక్టర్ గారిని ప్రధానంగా రెండు అంశాలపైన ఆలపాటి రాజా గారు నేను కలిసి రిప్రజెంట్ చేశాం. ముందుగా రైతుని సకాలంలో ఆదుకోపోతే ఇంత విపత్తు వచ్చినప్పుడు ప్రభుత్వం తరఫు నుంచి ఏమాత్రం కూడా రైతుకు కానీ రైతు కుటుంబానికి కానీ ఈ ప్రాంతానికి కానీ మేలు చేసినట్టు కుదరదు. సరే, అధికార యంత్రాంగం స్పందించాల్సిన రీతిలో వాళ్ళు స్పందించి కనీసం పంట పొలాల్లో నీళ్లు నిలవకుండా ఉండే విధానాన్ని ఒకసారి సమగ్రంగా వాళ్ళు చెక్ చేసుకుని త్వరగా దానికి ఫండ్ శాంక్షన్ చేసి పనులు చేయించగలిగితే రైతు కొంతవరకైనా ఉపశమనం కలుగుతుందనే విషయం ఆయన ప్రస్తావించారు. నేను కూడా దాని గురించి అదే విషయం చెప్పాను. ఎందుకంటే కొల్లిపర మండలంలో కానీ మా తెనాలి మండలంలో కానివ్వండి, విపరీతంగా గతం నుంచి రైతు పడిన కష్టాలు వర్ణాతీతం. గతంలో కూడా దాదాపు పదిహేను ఇరవై రోజులు ఆలస్యంగా నీళ్ళు అందినాయి కాబట్టి రైతు ఇన్ని కష్టాలు ఈ రోజున ఎదుర్కొంటున్నారు. స్థానికంగా ఉన్న సమస్యలు ఒక ఎత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వలన రైతుకి అపార నష్టం కలుగుతుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో కలెక్టర్ గారు వచ్చి పరిశీలించారన్నారు. ఇప్పుడు సబ్ కలెక్టర్ గారిని కూడా అదే మేము విషయం చెప్పాం. రెండు ప్రధానమైన ఇరిగేషన్ కెనాల్స్, డ్రైనేజ్ కెనాల్స్ రెండింటిని కూడా ఇమీడియట్గా పరిశీలించి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా లేకపోతే వాళ్ళకున్న వెసులుబాటులో ఆ నిధులు కేటాయించి తక్షణమే వాళ్ళకి సాయం అందించే విధంగా స్పందించమని రాజా గారు కూడా చెప్పారు. ఆ విషయాన్ని ఆమె కూడా పాజిటివ్గా తీసుకున్నారు. రాబోయే రెండు రోజుల్లో ప్రతి రైతుకి వాళ్ళ పంట పంట నష్టపోయింది, పొలాల్లో కనీసం నీరు నిలవకుండా తీసుకోవాల్సిన చర్యలు ఇమీడియట్గా తీసుకుంటే కొంతవరకైనా వెసులుబాటు కలుగుతున్న నమ్మకంతో రైతుల పక్షాన మేము రిప్రజెంట్ చేయడం జరిగింది.
మొత్తం వ్యవసాయం అంతా కూడా అతాకుతలం అయిపోయింది ఈ మిచాంగ్ తు తుఫాన్ వల్ల. దాదాపు నోటికి అందిన సమయంలో నేలపాలు కావటం అనేది ఇది పదోసారి మన ప్రాంతంలో.
ఇప్పటికీ కూడా నీరు పంట మీద నుంచి ప్రవహిస్తూ ఉంది కొన్ని ప్రాంతాల్లో. దాదాపు డెబ్భై శాతం నుంచి ఎనభై శాతం పంట నేలపాలవుతున్నట్టుగా రైతాంగం చెప్పే మాటలు. కాస్త కూస్త మిగిలింది రంగు మారిపోయే ప్రమాదం, ముక్కిపోయే ప్రమాదం. ఎక్కడైతే లాడ్జింగ్ జరిగిందో, పడిపోయిందో పంట, పండిన పంటకి మానుకాయి రంగు మారిపోవటం మనందరం కూడా చూస్తున్నటువంటి వాస్తవాలు, గత అనుభవాలు కూడా ఇవన్నీ. ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోయినట్లయితే, ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వకపోయినట్లయితే, ఆఖరి గింజ వరకు కూడా అది ముక్కిపోయినా, మొలకొచ్చినా, రంగు మారినా ప్రతి గింజని కూడా రైతు యొక్క కష్టాన్ని గింజలో ఈ ప్రభుత్వం చూడగలిగితే రైతాంగాన్ని రక్షించిన ప్రభుత్వంగా ఉంటుంది తప్పితే, లేకపోతే ప్రభుత్వం యొక్క మాటలు కానీ వీళ్ళ యొక్క ఏ రకమైన తీరైనా కూడా నీటి మూటలుగా మారిపోయే పరిస్థితి, రైతుని కుదేలు చేసినట్టు అంటే పరిస్థితి ఏర్పడిద్ది అనేది రైతాంగం యొక్క ఆవేదన. అందుకనే రైతుల్ని ఆదుకునే దాంట్లో మరి ఉదయమే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వీళ్ళందరూ వెళ్ళి ఉన్న నీరుని ఏ రకంగా తొలగించాలి. మొట్టమొదటి మేము చెప్పింది కూడా మనోహర్ గారు కానీ నేను కానీ చెప్పింది, ఆ నీటిని ముందల తొలగించాలి అంటే డ్రైన్స్ అయ్యి కూడా బాగు చేయలేదు, ముందస్తు చర్యలు ఏది తీసుకోలేదు. నేను గతంలో కూడా చెప్పాను, నీళ్లు అందకపోవటమే సాగునీటి కాలంలో కూడా బాగు చేసుకోలేనటువంటి పరిస్థితి. దాదాపు ఇరవై కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ తెనాలి ప్రాంతానికి ఇరవై కోట్లు సాగునీటి శాఖ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి తినేశారు. ఎక్కడ కూడా పనులు జరగల. పనులు జరిగితే డ్రైనేజీలో తూటికాడు ఉంది, సాగునీటి కాలంలో తూటికాడు ఉంది. ఇది ఒక పరిపాటి అయిపోయింది. పనులు ఎప్పుడు చేయాలి, సాగునీటి కాలంలో ఎప్పుడు బాగు చేసుకోవాలంటే సాగునీటిని ఇచ్చే ముందర బాగు చేసుకోవాలి, మురుగునీటి కాలంలో కొద్దిగా లేటుగా చేసుకోవాల్సిన అవసరం. ఈ రెండు కూడా ఎప్పుడు చేయకుండా రెండింటిని అట్లా ఉంచితే వాళ్ళ నీళ్లు బయటికి వెళ్ళటానికి ఏదైతే చాలల్లో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయో, నీళ్లు స్టాగ్నేషన్ అయి ఉన్నాయో ఆ నీళ్లు బయటికి రావడానికి ఇవాళ ఇంతవరకు ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడు మేల్కొని ఇప్పుడు నీళ్ళని ఎట్లా తీయాలి, ఏ రకంగా తీయాలి, ఎట్లా చేయాలి అనే ఆలోచన ఇప్పటికైనా చేసినందుకు ఒక రకంగా రైతులకి మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇది వెంటనే చేయాలి. ఈ రోజుకి ఈరోజు చేయకపోయినట్లయితే ఏమాత్రం మరలా వర్షం కురిసినా కూడా ఆ కాస్త కూస్తో ఆశ ఈ రోజున ఎట్లా ఉందంటే దింపుడికెళ్ళ ఆశలాగా రైతు పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి రక్షించమని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ.